నాగర్ కర్నూలు, వనపర్తి, నాగర్ కర్నూలు తాలూకా, నాగర్ కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, అచ్చంపేట, కొల్లాపూర్, ఈ నాలుగు తాలూకాలకు సంబంధించిన బాధితులు. ఊర్లు దాదాపు 30 ఊర్లు ఉన్నాయి. నేను దాదాపు చెప్పాలంటే ఊర్లు చాలు. నాగపూర్, బండరాయిపల్ల, నర్సాయిపల్లి, శానాపల్లి, కొంగలపల్లి, గౌడపల్లి, వనపట్ల.
మా బంధువులు ఇలా నష్టపోయి, పిల్లలు, తల్లులు వలసపోయి, వాళ్ళు మందు తాగి, ఉరిశిక్ష వేసుకొని, చెట్లకు ఉరేసుకొని వీళ్ళందరూ చచ్చిపోతున్నారు. 128 మంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండ్రు. చచ్చిపోయిన తల్లులకు, పిల్లలకు తల్లులు రారు, తండ్రులు రారు, ముసలి వాళ్ళు గుండె పగిలి చచ్చిపోయిండ్రు, ఎవరు రారు. ఇవాళ మనకు, మన సొమ్ముకు హక్కుదారులు ఎవరంటే చిట్యాల ధనంజయ్, చిట్యాల బాలేశ్వర్, చిట్యాల సాయిబాబు, రేవెల్లి జానకిరామరెడ్డి, తాడూరి సీను, నాగం పిచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, కురువ రఘు, రఘు తమ్ముడు. నాగపూర్లోనే దొంగలున్నారు, నాగపూర్లోనే అమ్ముడు పోయిండ్రు, నాగపూర్లోనే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నాగపూర్ అంటే బంగారు తెలంగాణలో ఇయ్యాల పేరెళ్ళినటువంటి నాయకత్వం ఇంత పెద్ద దూరంగా ఈ పెద్దల వేదిక మీదకి వచ్చింది. నాగపూర్లో ఎందుకు మీకు చేదు లేదు? ఎందుకు మీకు ఇజ్జత్ లేదు? ఎందుకు అమ్ముడపోతారు మీరు? ఒకరి కింద మీరు బానిసై పెండ తీసి, వాళ్ళ తట్టలు మోసి, వాళ్ళ బుట్లు మోసి, వాళ్ళ కింద గిన్నెలు కడిగి బతకదలుచుకున్నారా? మీ కష్టం తిన్నారు. మీ ఊర్లో రిజర్వ్ పడ్డది, నర్సాపల్లిలో రిజర్వ్ పడ్డది. ఇలా పోరాడే హక్కు మనకు ధైర్యం చాలకపోతే మన అండగా మన పెద్దలు ఉన్నారు. ఎక్కడికైనా గల్లీ నుంచి ఢిల్లీ వరకు సాగిద్దామనే పోరాటం తీసుకొచ్చినాం, జీవో తీసుకొచ్చినాం. ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. సంతకాలు పెట్టకపోతే నాగం పిచ్చిరెడ్డి, అలిగా సురేందర్ రెడ్డి, నీకు దమ్ముంటే మీ నాయనకు నువ్వు ఉడితే మా అన్న చదువుకున్న వ్యక్తుడు ఒక పర్వతాలైన ముందరికి పోరాటం చేసి అందరినీ హెచ్చరించి మా వీనికి తెచ్చిండని నీవు గుజరాత్లో రౌడీల బోకర్ల తయారు చేసింది కాదు. నీ నాయన కుడితే, నీ అమ్మకు సరిగా ఉడితే, నీ తల్లి సన్నిధికి బతికినవా, నీ తండ్రి ముండదికి బతికినవా? మా ఎదురుగా వచ్చి మాకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే 15 రోజులు టైం చెప్పిండు మాకు ధనంజయ్ గుత్ప. మాకు ఇంటి నుంచి పోతే 15 రోజులు టైం చెప్పిండు. 15 రోజులు దాటితే 20 రోజుల నాడు మీ ఇళ్ళని ముట్టడిస్తాం, రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోతాం. ఇది మాత్రం శాశ్వతం. మా పేదవాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి పేదవాళ్ళు ఎవరు బతకొద్దు, ఉన్న వాళ్ళమే బతుకుతాము, ఇలా కోటీశ్వరులమే బతుకుతాము, దరిద్రులను మేము తెలియక ధనవంతులు చేసినాం, మాకు తెలియక చేసినాం. వాళ్ళు దరిద్రులు. ఒకప్పుడు వాళ్ళు చిన్న తగ్గడ తీసుకొని కోంటలో ఇక్పాతి ఒక చేరు సంచులేసుకొని ఈపుకేసుకొని ఇండ్ల కాడికి వచ్చి గొల్ల కురువలు ఇండ్ల గింజలు దొరుకుతాయి, గొల్ల కురువల పేరు మీద వస్తువులు ఉంటాయి, కరువుల కడుపులా కాలితే అమ్ముకుంటారు, కుదబెట్టుకుంటారు అని బతికినటువంటి సాయిబాబా గారు, బతికినటువంటి ధనంజయ గుత్ప, బతికినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యం కూడా వాళ్ళు నిలబెట్టలేదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు పుట్టలేదు. వాళ్ళు ఒడ్డల దాంట్లో పుట్టేది ఉన్నది, వాళ్ళు మైనార్టీలో పుట్టేది ఉన్నది, ఎస్సీలో పుట్టేది ఉన్నది, ఎస్సీ ఎస్టీలో పుట్టేది ఉన్నది. అటువంటి నిరాహార దీక్షకు ఇవాళ హైదరాబాద్ రావాలంటే మన దాంట్లో మనకి మనమంటే రిస్క్ ఇచ్చుకుంటున్నారు. ఇది ఎక్కడ పోదు, ఎక్కడ పోదు, ఇది ఎక్కడ పోయినా నీటి పాతన గ్రామాలు ఎక్కడ పోయినా ఏ రాష్ట్రంలో పోయినా నీటి పాతన. మన బంగారు తెలంగాణలో ఉన్నటువంటి బతుకు ఎక్కడ పోయినా మనకు లేదు. ఏ దేశంలో వచ్చి ఈ దేశంలో మన దేశంలో బతుకుతారు. మనం ఏ దేశమైనా బతకలేము. మన దేశంలో మన భూమిలో రత్నాలు ఉన్నటువంటి భూమి ఇది, రంగురాళ్ళు ఉన్నటువంటి భూమి ఇది, ముత్యాలు ఉన్నటువంటి భూమి ఇది. మన భూములు పోతే, మన ప్రాజెక్టులు పడితే, మనకు నష్టం వస్తే ఆనాడు 10 లక్షలు కట్టించే డిమాండ్ ఫస్ట్ నర్సాపల్లిలో గుడిపల్లి గట్టు పక్కల రిజర్వేర్ కడితే ఎకరానికి 40,000 రూపాయలు డిమాండ్ చేసింది గవర్నమెంట్. నాగపూర్లో రాయబాగ్లకు రిజర్వేర్ కడితే 5 లక్షలు డిమాండ్ చేసింది ఇంకసిరి ప్రాజెక్టు కడితే. మరి అలా 5 లక్షలు పెట్టి బయటికి పోతే మన పిల్లలకు మనకు 3 నెలల ఖర్చు కాదు. ఈ హైదరాబాద్లో ఒక రూమ్ పెట్టుకొని ఒక కొడుకును, ఒక బిడ్డను, ఒక పెళ్ళాన్ని చదువుకోవాలంటే 5 లక్షల రూపాయలు కట్టుకుంటే 5 నెలలే అవుతాయి. అటువంటి పరిస్థితుల ఇవాళ మీరు ఎందుకు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ఎందుకు లొంగిపోతున్నారు? వాళ్ళని ఎందుకు లొంగిపోతున్నారు? వాళ్ళకి మీరు రావాలన్నప్పుడు మీరు ఎందుకు ఇసుకిసుకుంటున్నారు? నాతోని మరి మరి కూడా చెప్పించుకుంటున్నారు. ఫోన్లు ఒక్కొక్కరు నాలుగు సార్లు చేసి పైసలు వస్తాయా రావా, పైసలు వస్తాయా రావా అని కూడా అడగొద్దు. ఈ పైసలు ఎక్కడ పోవు, ఏట్లేస్తే మునిగిపోవు, గట్లేస్తే కాలిపోవు. మీ కట్టి పెట్టిన ముల్లే. సంతకాలు పెట్టించే బాధ్యత మాది, పైసలు తెచ్చే బాధ్యత మాది. మీరు ఉండాలి, ఎక్కడ పోయినా మీరు ఉండాలి మాకు అండగా. ఎక్కడ పోయినా మీరు ఐక్యం ఉంటే రాణి రుద్రమదేవి లాగా, చాకలి ఐలమ్మలాగా చెప్పులు తీసుకొని ఎదిరించి కొట్టి కళ్ళ కారం పోసి ప్రాజెక్టులో అయినా నష్టపరిహారం నిలబెట్టి డబ్బులు తీసుకున్న వసూలు చేసే అధికారం మనకుంది. ఎవరి సొమ్ము కాదు, వాళ్ళ తాతల సొమ్ము అడుగుతలేం, వాళ్ళ తండ్రుల సొమ్ము అడుగుతలేం. ఇవాళ మన పెద్దలు సంపాదించిన సొమ్ము, భూములు, ఈ మంది మొత్తం సంపాదించుకున్న భూములు పోయినాయి, పైసలు వచ్చినాయి. మీరు అందుకోవద్దు, మీ జీవితాలను కుళ్ళు చేసుకోవద్దు. మాట్లాడడానికి రాకపోతే ఇట్లా వచ్చి కూర్చుంటే మాట్లాడే మన అన్నలు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అందరూ మనకు మన హిమాలయ కూడా మనకు తోడుగా ఉంది. రెండు చేతులు నమస్కరిస్తున్నా అక్క, ఎక్కడున్నా మీరు తోడుగా ఉండాలి నాకు.
తెంపాలి. ఎందుకు రాడు ఏం చేశాను? ఏం లేదు, నేను భూమి తెంపుతా, భూమి ఎందుకు చేయదు? పిల్లలు బయటకు వస్తాయి, చచ్చిపోతాయి, ఇది న్యాయమా? ఇది ధర్మం కాబట్టి నా పశువు తెంపాలి. 10 కోట్లు ఇచ్చిన మన ఎలక్షన్ రాగానే రోడ్డు రోడ్డు ఇస్తాను, న్యాయమా ఇది? ఈరోజు మీ భూములు ఏమైంది? మీ భూములు ఏమైంది? వాళ్ళు ప్లాట్ చేస్తున్నారు. కాబట్టి ఆ బోర్డు ఉండాలి, సోయి వీళ్ళకి లేదు. ఓటు వేసేటప్పుడు సోయి ఓటేయాలి.
ఈ పెద్దలందరూ వీళ్ళతో నేను కూడా ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా కూడా పాసమన్నా కానీ ఎవరైనా కూడా పర్వతాలు కానీ ఎవరైనా కూడా రమ్మంటే నేను ఓయూలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. నేను కూడా మీ ఉంటానని తెలియజేస్తున్నాను.